ప్రభు నామానికి మహిమ కలుగును గాక. అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? చూడండి, ఈ రోజుల్లో ప్రేమ చల్లారిపోతూ ఉంది, అనేకుల్లో ద్వేషం పెరిగిపోతూ ఉంది, కపటం వచ్చేస్తూ ఉంది. చూసిన వారందరికీ ఈరోజు పైన పలకరింపులు కానీ లోపల కుట్రలు ఎక్కువైపోతున్నాయి. చూడండి, ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. యెషయా గ్రంథం నలభై తొమ్మిది పదిహేను, స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచునా? వారైనా మర్చుదురుగా నేను నిన్ను మరువను. అద్భుతమైన మాట కదండి. చూడండి, కింద వారైనా మరుచుదురు అని ఎందుకు రాశారంటే, ఈరోజు నిన్న జరిగిన ఒక సంఘటన చెప్తాను. ఒక పదిహేను నెలల బాబును బస్ స్టాండ్లో వదిలిపెట్టి వేరొకరితో వెళ్ళిపోయిందంట ఒక బా ఒక స్త్రీ. ఎంత కఠినరాలో మీరు అర్థం చేసుకోండి. పిల్లల్ని ఎవరైనా ఎంతో జాగ్రత్తగా చూసుకుంటారు, ఎంతో ముద్దు చూసుకుంటారు. వారికి ఏదైనా గాయం అయితే తల్లి తట్టుకోలేదు. కానీ ఈ తల్లి చూడండి, పదిహేను నెలలు అంటే అంటే సంవత్సరం మూడు నెలల బాబును బస్ స్టాండ్లో, భయంకరమైన మనసు కదా అది. ఈ స్త్రీ చూడండి ఎంత కర్కశంగా ప్రవర్తించిందో, ఎంత కఠినం. అంటే బిడ్డల కంటే నీకు ఏది ఎక్కువ కాదు మామూలుగా తల్లికి. కానీ అందుకే ఇక్కడ కింద రాశాడు ప్రభు, వారైనా మరుచుదురు కానీ, అంటే వీరిని బట్టి రాసుంటారని అనుకుంటున్నాను. చూడండి, ఆ తల్లి ఆ పిల్లల్ని ఎంత భయంకరంగా మా అక్కడ వదిలేసి వెళ్ళిపోయింది. ఈరోజు చాలా విషయాల్లో ప్రేమ కరిగిపోతూ ఉంది, ఆవేశం పెరిగిపోతూ ఉంది, మరి భయంకరమైన ఆలోచనలు పెరిగిపోతున్నాయి. ఇక మొబైల్ వచ్చినప్పటి నుంచి చాలా ఈ ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఇవన్నీ మరి మంచిదానికి వాడడం లేదు, చెడ్డవాటికే ఉపయోగిస్తూ, చెడ్డవాటిని మనసులోకి తెచ్చుకుంటూ, చెడ్డవాటినే ప్రేమిస్తూ, చెడ్డవాటికే పరుగులు తీసే ఆ కాలం వచ్చేసింది అనుకుంటున్నాను. బాబును అక్కడ వదిలేసి నా వెళ్ళడం అది చూసిన తర్వాత నాకు చాలా బాధేసింది, చాలా ఏడుపు వచ్చింది. ఎందుకంటే మనలో ప్రవర్తన మారడానికి కారణం ఏంటంటే లోక సంబంధమైన వాటిని మన మనసు పెట్టడం. మన మనసు అంతా దేవుని మీద లేదు, మన మనసు అంతా ప్రార్థన మీద లేదు, మన మనసు వాక్యం మీద లేదు. కాబట్టి అక్కడ ఆ లోక సంబంధమైన వాటి మీద పెట్టడం బట్టి వాడు ఈడ్చుకెళ్ళిపోతాడు. దెయ్యం ఈడ్చుకెళ్ళాడు, తీసుకెళ్ళిపోయాడు. చిన్న బాబు అరుస్తున్నాడు అంటే అమ్మ తిరుగుతున్నాడు బస్ స్టాండ్ అంతా. చూసిన వారందరూ ఎవరి బాబు ఎవరి బాబు అంటే ఎవరు చెప్తారు? ఈరోజు దేవుని సన్నిధికి వెళ్తున్న స్త్రీ పురుషుడా, నీ మనసు ఎక్కడ ఉండాలంటే దేవుని మీద. అదే వాక్యం ఉంటుంది, వారైనా మరుస్తారుగా నేను నిన్ను మరువను. దేవుడు ఎప్పటికీ నిన్ను మర్చిపోడు, దేవుడు ఎప్పటికీ విడువడు. మనిషి స్వభావం ఏంటంటే ఒక రోజు ఇలా ఉంటుంది, ఒక రోజు అలా ఉంటుంది. కానీ దేవుడు మాత్రం నిన్న నేడు నిరంతరం ఆయన ఏకరీతిగా ఉన్నాడు, నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాడు. ఈరోజు నీ మనసు ఎటు వెళ్తా ఉంది? నీ చూపు ఎటు వెళ్తా ఉంది? నీ దృష్టి, నీ మనసు ఎటు వెళ్తున్నాయి? ఒకసారి ఆలోచించండి. మన మనస్సు దేవుని మీద నిలిపితే చక్కగా జీవ మార్గంలో నడిపిస్తాడు.
కాబట్టి ఈరోజు నీ ప్రవర్తన మార్చుకో, నీ ఆలోచన మార్చుకో, నీ యొక్క కనుదృష్టి మార్చుకో. ఏం చూస్తున్నావు, ఏం చేస్తున్నావు తెలియని పరిస్థితి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. దేవుని మీద మనసు నిలిపితే దేవుడే నిన్ను తృప్తిపరుస్తాడు, బాగు చేస్తాడు. అట్టి కృప మనకందరికీ ప్రభు దయచేయునుగాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రం. మాటలు వింటున్న ప్రతి బిడ్డలు తండ్రి ప్రభా, ఈ తల్లి ఈ స్త్రీ చేసినట్టు అలా ఏ స్త్రీ చేయకుండా ఉండునట్లు సహాయం చేయి. ప్రేమ పెంపొందింప చేయనే, కనికరాన్ని పెంపొందింప చేయి ప్రభు. ఈరోజు ప్రతి మనస్సు నీ మీద ఉండాలి. నీ మీద ఉన్నప్పుడు నువ్వు చక్కగా నడిపించే దేవుడు, ప్రేమ కురిపించే దేవుడు. ఈరోజంతా నీ బిడ్డల కాపుదల, భద్రత అనుగ్రహించి మీరే తోడే ఉండి నడిపించము. యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారందరికీ ఈ వాక్యాన్ని పంపించండి. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.